మా సంఘంలో ఒక కుటుంబాన్ని గూర్చి నేనెప్పుడూ నొచ్చుకునేవాడిని, వీళ్ళు ఎందుకు ఇలాగ చేస్తారని. ఉదయాన ఒకరోజు 5 గంటలకు మోకరించి ప్రార్థించేటప్పుడు ప్రభు నాతో మాట్లాడాడు, మొదట వెళ్ళి ఆ కుటుంబాన్ని క్షమాపణ అడుగునని. ఆ క్షణమే నా భార్యతో నేను మాట్లాడి, నాకు ముగ్గురు పిల్లలు, ఇంటి తాళం వేసేసి నేను మా భార్య ఉదయాన్నే వెళ్ళిపోయి వాళ్ళింటి తలుపు తట్టాం. వాళ్ళు మమ్మల్ని చూసి ఆశ్చర్యపడ్డారు. పాస్టర్ గారు ఎందుకు వచ్చారని, లోపలికి రావచ్చా అని అడిగి వెళ్ళి ఆ భార్య భర్తల పాదాలు మేము పట్టుకొని, మమ్మల్ని క్షమించండి, మిమ్మల్ని గూర్చి మేము చెడుగా మాట్లాడుకున్నాం, మీదుట మంచిగా కనిపించాం, మంచి ప్రసంగాలు చేశాం, మా హృదయంలో మీ గురించి చెడు ఉంది, మమ్మల్ని క్షమించమని వారి కాళ్ళు పట్టుకొని క్షమాపణ అడిగాం. వాళ్ళు మాకంటే చాలా చిన్నవారు, వయస్సులో స్థితిలో కూడా చిన్నవారే. అయినా మా హృదయంలో వారిని గూర్చి ఉన్న ఆ చెడు నన్ను మందసాన్ని మోయనీయకుండా చేశాది. ఆ కారణాన ఆ కార్యాన్ని చేసిన తరువాత దేవుడు నన్ను కనికరించాడు. ఆయన పరిచర్యలో నెమ్మది నెమ్మదిగా వాడుకోవడం ప్రారంభించాడు. నాలో నుండి ప్రభు ప్రేమ ప్రజల్లోకి ప్రవహించటానికి ప్రభు కృప చూపెట్టాడు. నాలో నుండి ప్రజల్లోకి వెళ్లాల్సింది నా విద్య కాదు, నా జ్ఞానం కాదు, నా తెలివితేటలు కాదు, నాకున్న వరాలు కాదు, నాకున్న తలాంతులు కాదు. నాలో నుండి ప్రజల్లోకి వెళ్లాల్సింది యేసుక్రీస్తు ప్రభుల వారి ప్రేమ. యేసు ప్రభుల వారి ప్రేమ ప్రవహించాలి.